మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రతి గారు ఉన్నారు మేడం గారితో మాట్లాడతాం నమస్కారం మేడం నమస్తే అమ్మా శ్రీమాత్రే నమ సో సెప్టెంబర్ మాసం విశేషంగా తుల రాశికి ఏ విధంగా కలిసి రాబోతుంది గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ఓవరాల్ గా ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది తప్పకుండా తులారాశి వాళ్ళకి గ్రహణం ఎఫెక్ట్ అనేది ఉంటుంది అది ఎంత శాతం ఉంటుందో ఖచ్చితంగా ముప్పై శాతం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే శుక్రుడు వీళ్ళకి తులారాశికి అధిపతి ఆయన కర్కట రాశిలో ఉన్నారు సో ఎప్పుడైతే కేతు రాహుకేతులు ఇద్దరు ఒక ఉన్నారో ఆ మధ్యలో గ్రహాలు ఉంటాయో ఏ దాని యొక్క ఎఫెక్ట్ ఎప్పుడు కూడా ఉంటుంది మనకి జనరల్గా ఏమనుకుంటాం అంటే గ్రహణం పట్టిన రాసులకి తర్వాత మిగతా నాలుగు రాసులు తప్ప మిగతా రాశులు బాగుంటాయి అనుకుంటాం కానీ వీళ్ళకి వంద పర్సెంట్ బాగాలేకపోతే ఆ పక్క రాశులకి యాభై పర్సెంట్ బాగుండదు ఆ పక్క రాశులకి ముప్పై పర్సెంట్ బాగుండదు సి ముప్పై పర్సెంట్ అనేది అనుభవించవలసింది ముప్పై పర్సెంట్ అంటే వాళ్ళ దృష్టిలో ముప్పై అంటే స్థితి మనకి అసలు ముప్పై అంటే మనం చాలా తక్కువ అంచనా వేస్తాం ముప్పై అంటే తక్కువ అంచనా వేయకూడదు కనీసం మనకి మూడు నెలలు ఎఫెక్ట్ ఉంటుంది ముప్పై శాతం అంటే సో మూడు నెలలు ఎఫెక్ట్ అనేది ఎంత ఇబ్బంది ఉంటుంది అంటే ఇది జాతక రీత్యా ఉండేది మళ్ళీ మనం ఇప్పుడు ఉన్న గోచారీత అయితే గ్రహస్థితి మనం చూసుకోవచ్చు ఇప్పుడు తులారాశి వాళ్ళకి గోచార రీత్యా చూసుకుంటూ వెళ్తే ఇప్పుడు భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు అందువల్ల ఏంటంటే ఇంట్లో పెద్ద ఆయన ఉంటే అన్నీ ఆయన చూసుకుంటాడని చెప్పి మన చిన్న చిన్న అల్లర్లు పనులు అవన్నీ చేసినా ఎలా పడితే ఖర్చు పెట్టినా ఇంటికి పెద్ద మనిషి ఉంటే ఆయన జాగ్రత్త జాగ్రత్త బ్యాలెన్స్ ఏవే డబ్బులు ఉన్నా ఏవి లేకపోయినా ఆయన బ్యాలెన్స్ చేస్తుంటారు చూడండి అలా గురువు కాలం తులారాశి వాళ్ళకి కాస్త అనుకూలంగా జరుగుతాయి అన్ని పనులు సో భాగ్యస్థానంలో గురువు ఉన్నారు దశమస్థానంలో శుక్రుడు ఉన్నాడు వీళ్ళకి దశమస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ఏంటంటే అన్నీ కాస్త ఆనందంగా సంతోషకరమైన వార్తలు విశేషాలు మేం చేస్తామంటే మేం చేస్తామని చెప్పడం వాళ్ళు ఇలాంటి విశేషమైన ఫలితాలు ఇవన్నీ వీళ్ళకి కనిపిస్తుంటాయి అయితే పదకొండో స్థానంలో రవి బుధుడు కూడా ఉండడం వల్ల ఇంకొంచెం లాభదాయకమే ఎందుకంటే మేము ఖచ్చితంగా సాధించేస్తామని చెప్పి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఎక్కువగా ఇస్తారు ఎంత ఇచ్చినా ఎంత చేసినా అక్కడ కూడా ఉన్నాడు సో రాహు కేతుల మధ్యలో రవి బుధుడు ఉన్నారు అంటే ఏంటి సెల్ఫ్ సాటిస్ఫా మనకి ఎంత ఇస్తారో అలాంటి చిన్న అహంకారం కూడా ఇస్తారు ఆయన ఆటంకాలు వస్తాయి అంటారు అంటే ధనం రాదు ఆటంకాలు కాదు ధనము వీళ్ళకి చేతికి అందదు అన్ని పనులు కనిపిస్తుంటాయి చక్కగా బ్రహ్మాండంగా అయిపోయినట్టుగా ఇది అయిపోతుంది ఇది చేస్తాం ఇప్పుడు మరి వీళ్ళు ఒక ఇల్లు చూసారంటే ఆ ఇల్లు వీళ్ళకి అనుకూలంగా వీళ్ళు ఎప్పటి నుంచో కోరుకుంటారు ఇల్లు వీళ్ళకి అనుకూలంగా అప్పుడు ఈ ఇల్లు నేను అనుకుంది తీసుకుందాం అనేసి కానీ ఆ ఇంటిపై సంబంధించిన లోన్ రావడం కానీ ఆయనకి సంబంధించిన డబ్బులు రావడం కానీ కష్టపడుతుంటారు రెండోది ఏంటి అంటే వీళ్ళకి అన్నిటికంటే మెయిన్ ధనం అనేది కాస్తంత ఇబ్బంది పెడుతూ వస్తుంటుంది దానికి కారణం వీళ్ళ చేతుల్లో ఉంది ఎందుకంటే వీళ్ళు తులారాశి వాళ్ళ లక్షణం జనరల్గా ఏంటంటే స్వయంకృత అపరాధాలు కొన్ని ఉంటాయి వీళ్ళవి ఎందుకంటే వాళ్ళు జనరల్ గా మేము హ్యాపీగా ఉంటాం మేము ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయం మేము అందరికీ న్యాయమే చేస్తాం మేము ఎవరిని లాక్కో అనుకోం ఎవరి దగ్గర ఉందని మేము బాధపడం అని అనుకుంటుంటారు అందువల్ల ఏంటంటే మేము ఎవరికి అన్యాయం చేయం కనుక మాకేం అన్యాయం జరగదు మేము మంచిగా చేస్తాం అనుకుంటారు అలా అనుకునే మూమెంట్లో వీళ్ళు వీళ్ళు అన్యాయం చేయరు సహాయం కూడా ఎవరు చేయరు సో అన్యాయం చేయకపోతే మనకేమీ దోషం తగలదు కానీ సహాయం చేయకపోతే ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ ఉంటుంది ఎందుకంటే భాగ్యస్థానంలో గురువు ఉన్నప్పుడు ఖచ్చితంగా పెద్దవాళ్ళకి కానీ గురువులకు కానీ ఎవరికొకరికి ఏదో ఒక ధన ధన రూపంలో సాయం చేయాలి చేస్తే వీళ్ళకి కావాల్సిన ధనం వస్తుంది చేయకపోతే ఖచ్చితంగా రాదు చాలా ఇబ్బంది పడాలి ఎందుకు అంటే భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు కనుక సరగే దశమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు శుభగ్రహాలు రెండు కూడా భాగ్య దశమ స్థానంలో ఉన్నారు ఎప్పుడైతే శుభగ్రహాలు ఉన్నాయో మనం ఎంతో కొంత ఇప్పుడు దాకా చేసే లైఫ్ వేరు ఇప్పుడు నడిచేది వేరు కానీ ఇప్పటి నుంచి ఈ మాసం నుంచి మనకి రేపు వచ్చే ఉగాది వరకు కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళకి మార్పులు చేర్పులు జరుగుతాయి ఎందుకంటే గ్రహణం ఒక ఎఫెక్ట్ సో గ్రహణం అనేది మనకి మూడున్నర గంటల సేపు రావడం అనేది ఎప్పుడూ లేదు వచ్చింది అది చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది అలాగే చాలా విశేషమైన ఇబ్బంది పెడుతుంది ఫలితం వస్తుంది ఇబ్బంది వస్తుంది ఎవరికి ఫలితం వస్తుంది అంటే జాతకం జన్మ జాతకంలో యోగమైన కాలం ఉంటే యోగ కాలమైన కాలం ఉంటే వీళ్ళకి దశ యోగం కానీ తర్వాత వంశోధ దశ కానీ లగ్నం కానీ బాగుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది లేకపోతే చెడు ఫలితాలు కూడా కనిపిస్తాయి వీళ్ళకి సో అందుకే మనం చేసుకోవాల్సిన ఏంటంటే దీపం ఉన్న కానీ ఇల్లు చెక్కబెట్టుకోవాలంటుందా సో అలాగే వీళ్ళకి గురువు తర్వాత సుఖుడు ఉన్నప్పుడు మంచి పనులు చేసే అవకాశం మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు అవుతాయి ఎంత పెద్దవాళ్ళు పరిచయాలు అవుతారంటే వీళ్ళ స్థాయి మించిన వాళ్ళ పరిచయాలు అవుతుంటాయి అలాంటి వాళ్ళు మనం కరెక్ట్గా వాడుకోకపోతే ఇంకా ఉపా ఉపయోగం ఉండదు కదా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం చేయలేము ఎందుకంటే వాళ్ళు వీళ్ళు పరిచయం అవ్వలేం కాకుండా వీళ్ళు ఏం చెప్తా చేస్తారు వాళ్ళు వీళ్ళు చెప్పింది చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు అలాంటి సిద్ధం ఉన్నప్పుడు మీరు వాడుకోలేదు అప్పుడు భగవంతుని ఎందుకు ఇస్తాడు ఖచ్చితంగా ఇవ్వడు అందుకే సహాయం చేసే గుణం గుణ ఉండాలి ఇప్పుడు చే మేము ఎవరికి అన్యాయం చేయాలి అన్యాయం చేయట్లేదు కానీ సహాయం కూడా చేసే గుణం ఉండాలి ఉంటేనే మీకు సెట్ అవుతుంది అలా తులారాసు వాళ్ళు ఈ మాసంలో వాళ్ళకి సహజంగా మాకు సాయం చేసే గుణం ఉంది అంటే శుభ్రం ఏ బాధ లేదు హ్యాపీగా మంచిదే మీకు మంచి జరుగుతుంది లేదు నాకు లేదు అలవాటు చేసుకోండి చెయ్యండి ఖచ్చితంగా సహాయం చేస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కనిపిస్తాయి ఇది తులారాసు వాళ్ళు చేసుకోవాలి అలాగే ఈ మాసంలో వీళ్ళకి ఉద్యోగ విషయంలో అనుకూలంగా ఉంది వ్యాపార విషయంలో అనుకూలంగా ఉంది తర్వాత వ్యాప పెళ్ళి వివాహ ప్రయత్నాలు ఉన్న వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి బాధ్యవత మంచి సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది అయితే అన్నిటికంటే అన్ని బాగున్నప్పటికీ కూడా కాస్త అంత ఏంటంటే ప్రాబ్లం వీళ్ళకి అనారోగ్య సమస్య కొంచెం ఒక రకమైన కళ్ళకి ఎఫెక్ట్ కానీ వెందుకు సంబంధించిన ఇబ్బంది కానీ జరుగుతుంది వేయస్థానంలో కుజుడు తర్వాత తులారాసులో కుజుడు రాశిలో కుజుడు పదమూడు దాదాపు నుంచి వస్తాడు అప్పుడు ఇంకొంచెం బాగా టెన్షను ఆవేశము తెలియని కోపము ఈ ఎందుకు మాట్లాడుతున్నామో ఎందుకు అరుపుతున్నామో ఎందుకు ఏం చేస్తున్నావు తెలియకుండా మాట్లాడటమో ఇవన్నీ జరుగుతుంటాయి సో దీని నుంచి బయటపడాలంటే వీళ్ళకి కాస్త కార్యక్రమాలు ఖచ్చితంగా చేసి తీరాలి ఈ మాసంలో సమాజంలో మాకంటూ కొంత పేరు గుర్తింపు కావాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు వాళ్ళకి ఎలా ఉండవు ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు పెద్ద పెద్ద వాళ్ళతో వీళ్ళకి స్నేహాలు వాళ్ళు వీళ్ళ మాట వినడం అంటే నువ్వు ఏం చెప్తా చేస్తా అంటాం ఇప్పుడు మామూలుగా పెద్దవాళ్ళని మనం రీచ్ అవ్వాలంటే చాలా కష్టపడాలి కానీ వీళ్ళకి చాలా అవలీలగా అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ భాగ్యస్థానంలో గురువు ఉండడం వల్ల అదృష్ట యోగం రెండవది దశమస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల దశమ స్థానంలో ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఏ కార్యక్రమాలు చేయాలన్నా ఏ పని చేయాలన్నా మనకు దాంట్లో మనం విజయం సాధిస్తాం సాధించాలి దశమస్థానాన్ని చూస్తాం ఒక గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా లేదా గవర్నమెంట్ ఉద్యోగం నిలబడుతుందా మనకి అది బాగుంటుందా అనుకోవడానికి ఏదైనా డబ్బు నిలబడుతుందా లేదా వ్యాపారం అభివృద్ధి అవుతుందా అనేది దశమస్థానాన్ని చూస్తాం అక్కడ శుభగ్రహాలు ఉన్నప్పుడు శుభ ఫలితాలు వస్తాయి ఎంత శుభ ఫలితాలు వస్తాయంటే శుక్రుడు కర్కాటక రాసులో ఉన్నాడు కర్కాటక రాసులో శుక్ శుక్రుడు అంటే చంద శుక్రులు అంటే ఏంటి నీళ్ళలాగా స్నేహాలు అనేది ఈజీగా అవలీలగా అయిపోతాయి జస్ట్ హలో హాయ్ అనగానే మొత్తం వీళ్ళు నమ్మడము వీళ్ళు వీళ్ళు చెప్పింది చేయడము చేస్తుంటారు అంతే ఈజీగా పరిచిపోయిన వాళ్ళని మనం అవకాశాన్ని చక్కగా ఉపయోగించకపోతే మళ్ళీ మళ్ళీ కావాలంటే దొరకదు అంటే మళ్ళీ మళ్ళీ అవకాశాలు రావు వీళ్ళకి వచ్చే యోగాలని వీళ్ళు దాన్ని గుర్తించి దాన్ని పట్టుకోవాలి అంటే వీళ్ళు ఒక గురువులు సాయం తీసుకోవాలి సో గురువులు సాయం చేయాలి గురువులు చెప్పింది వినాలి లేదా వీళ్ళు ఎవరైనా ఆరాధించే దైవం ఉంటే ఆ దైవాన్ని సేవ చేసుకోవాలి ఎక్కువగా ఇంకా గోచార పరంగా ఇప్పుడు మనకి బాగుంటే బాగుందని చెప్తున్నాం బాగోపోతే బాలేదని చెప్తున్నాం బాగుంటే మేడం మీరు బాగుందని చెప్తున్నారు మాకు లైఫ్ ఇలాగే ఉంది కష్టాలు పడుతూనే ఉన్నాం ఏం మారట్లేదు అంటూ ఉంటారు ఏంటి చూసుకున్నట్లయితే ఈ గోచార ఫలితాలు అనేది ఏంటంటే మొత్తం ప్రపంచం అంతా ఎలా ఉంటుంది అని చెప్పడానికి మాత్రం గోచార ఫలితాలు ప్రపంచంలో దుర వాళ్ళు ఎంతమంది ఉంటారో అంతమందికి ఈ గోచార ఫలితాలు ఫలిస్తాయి ఖచ్చితంగా ఫలిస్తాయి అయితే ఏంటి అంటే పది పర్సెంట్ ఫలించచ్చు ఐదు పర్సెంట్ ఫలించవచ్చు కానీ జాతకం వీళ్ళకి జన్మ అని ఉంటుంది ఆ జాతకంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది ఇప్పుడు మనం గోచార ఫలితాలు చెప్పిన వాళ్ళమే పర్సనల్ జాతకం చెప్పలేమా చాలా ఈజీగా చెప్పగలచ్చు పర్సనల్ జాతకంలో వీళ్ళు చూపించుకుంటే వివాహం యోగం ఉందా ఉద్యోగం యోగం ఉందా అసలు వీళ్ళు డబ్బు సంపాదిస్తారా అసలు వీళ్ళ చేతిలో డబ్బు ఉంటుందా అసలు వీళ్ళకి ఆస్తి ఉంటుందా అసలు వీళ్ళకి ఏమైనా పాపాలు శాపాలు ఏంటి పితృదోషాలు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా ఇలాంటి జాతకంలో వీళ్ళు పుడితే వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఆ పరిహారం నుంచి బయటపడాలంటే వాళ్ళు ఏ లైఫ్ లాంగ్ ఏం చేయాలి ఇవన్నీ కూడా వాళ్ళ పర్సనల్ జాతకం తెలుస్తాయి సో గోచారం పట్టుకొని ఇది ఎందుకు చెప్తామంటే ఉద్యోగ రీత్యా బయటకు వెళ్తుంటాం కదా రోజు బయటకు వెళ్ళే కాస్త శుభశక్ర వాళ్ళు చూసుకుని వెళ్ళమని చెప్తాం కదా అలాగా గోచార రీత్యా ఈ మాసంలో ఇలా ఉంది ఇప్పుడు గోచార రీత్యాలో మనకి జరిగే విషయాలు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి చెప్పాం కానీ వాళ్ళ జాతకంలో అలాంటి లేవు అండి అయితే ఏం చేస్తారు ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చి ఎవరే మా పెళ్ళి ఉందిరా పెళ్ళికి వెళ్తున్నాం చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు అని చెప్తానచ్చు లేదా మనకు అందరికీ అర్థమయ్యే భాష ఏంటంటే సినిమా వాళ్ళ పెళ్ళి ఫిక్స్ అయింది కుదిరింది నేను వెళ్తున్నాను నాతో పాటు రాన అలా వెళ్ళే మనిషి కెమెరామెన్ అసిటెంట్ అవ్వచ్చు ఏంటి సర్వింగ్స్ చేసే అసిటెంట్ కావచ్చు లేకపోతే ఆ పెళ్ళిలో ఒక అతిథిగా వెళ్ళొచ్చు కదా ఇది కూడా వాళ్ళ జాతకం డిసైడ్ చేస్తుంది వాళ్ళ జాతకం డిసైడ్ చేస్తుంది సో మా జాతకం యోగం లేదు కానీ గోచారం కలుస్తా చెప్పాం ఎలా కలుస్తాను కలుస్తారు అలాగే అంత అవన్నీ కాదు ఇప్పుడు వాళ్ళు పరిచయం అవుతుంది చెప్పాం మనకి ఇచ్చారు ఇచ్చాడు మీరు ఏదో ప్లేస్ అక్కడ ఒక హీరోయిన్ హీరో వచ్చాడు సెల్ఫీ కూడా దిగారు పరిచయం అయినట్టే కదా సార్ ఫోటో కావాలన్నారు ఇచ్చేదా పచ్చేయండి మరి గోచార ఫలితాలు అలా ఉంటాయి తీసుకుంటే నాకు జరగ జరగలేదు అనడానికి ఏం లేదు ఇక్కడ ఆస్కారం ఖచ్చితంగా జరుగుతుంది అయితే మనం చెక్ చేసుకోవడం మనం ఏదో ఊహించుకొని మాకు ఇది కావాలి ఇది ఈ ఫలితం ఎందుకు అని అనుకుంటే రాదు గోచార ఇచ్చే ఫలితాలు ఎలా ఉన్నాయి కనుక దాంట్లో మనం ఎలా ఉన్నాం ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉన్నారు ఆయన సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతున్నారు ఆయన ఒక పెద్ద పెద్ద వాళ్ళతో పెద్ద ఎప్పటి నుంచో ఒక అపాయింట్మెంట్ ఇవ్వాల్సిన పెద్ద పెద్ద వాళ్ళు ఉండొచ్చు వాళ్ళతో ఈ ఈ మాసం వాళ్ళు ప్రయత్నం చేస్తే అపాయింట్మెంట్ ఇవ్వచ్చు వాళ్ళు కలవచ్చు అలాగే కింద ఒక పని చేసే వాడికి వాళ్ళ బాస్ నుంచి ఒక మంచి సపోర్ట్ వచ్చి కొనుక్కుంటా అంటే కొనుక్కో బండి డబ్బులు కావాలని ఇస్తాను ఇంటికి కావాలంటే డబ్బులు ఇస్తాను అని లోన్ లోన్కి ఏర్పాటు చేయొచ్చు లేదా డబ్బు ఇవ్వచ్చు అప్పుగా ఇవ్వచ్చు ఇవి కూడా జరుగుతాయి అయితే దీన్ని మనం తీసుకొని మాకు కింద జరగట్లేదు అంటే మీ జాతకం చూపించండి మీ జాతకంలో ఏ యోగం ఉందో చూసుకోండి తులారాసి వాళ్ళు చాలా కష్టపడే వాళ్ళు కష్టజీవులు వాళ్ళకి బాగా కలిసి వస్తుంది కానీ రావట్లేదు అనంటే మీ జాతకం చూపించండి ఖచ్చితంగా చెప్పచ్చు ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు బాగా కలిసి వస్తాయి అంటారు రాసి వాళ్ళకి ఈ మాసం వీళ్ళు ఎంతవరకు ధార్మికమైన కార్యక్రమం చేయడమే ధనం ఎక్కువగా ఖర్చు పెట్టాలి ధనం కావాలి అని ఖర్చు పెట్టాలి ఇప్పుడు ధనం వస్తే ఖర్చు పెడతారు కదండి అనుకుంటే కాదు మీరు ఖర్చు లేకపోతే మీరు ఎవరి చేస్తే ఖర్చు అది కొన్ని పుణ్యం ఇప్పుడు అన్నం పెట్టే ఇల్లు ఉండాలి చూపించాలి మనం ఇప్పుడు మనం అన్నం పెట్టలేము అయ్యో మా ఇంట్లో అన్నం లేదండి మేము వండలేపాము సరే పక్కింటి వాళ్ళు ఎంత అన్నం వండరు వాళ్ళు చెప్తామని చెప్పి మనం వెళ్ళి చెప్పామనుకోండి వాళ్ళు పెడతారు వీళ్ళకి అలాగా మనం పెట్టపోయినా పెట్టే ఇల్లు చూపించాలంటారు ఇది పెద్దవాళ్ళు చెప్పిన సామెత సో మా దగ్గర డబ్బు లేదు కానీ డబ్బు ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళు చూపించండి వాళ్ళతో చెప్పించండి ఆ పుణ్యం వస్తుంది మీకు అలా ధార్మికమైన కార్యక్రమం ఖచ్చితంగా చేయాలి లేకపోతే వీళ్ళకి సంతానం వల్ల వచ్చే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి సంతానానికి ఏదో ప్రాబ్లం రావడం కానీ ఆరోగ్య సమస్యలు రావడం కానీ సంతానం వల్ల వచ్చే పేరు ప్రత్యేక అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అనుకో పిల్లలు వాళ్ళు ఏదో ఏదో చేసి ఏదో చేస్తారు అది వీళ్ళకి పరువుపోయే పని అక్కడ డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టే పని జరుగుతుంది చిన్నపిల్లలున్నారు అనారోగ్య సమస్య వస్తుంది ఖచ్చితంగా పది లక్షలు కావాలంటారు డాక్టర్ ఏం చేస్తారు డబ్బు లేదు మరి వీళ్ళ దగ్గర చెప్తా అవుతుందా అవ్వదు కదా ఎలాగే అప్ చేసి తీసుకొస్తాం ఇలాంటివి ఏవి రాకుండా ఉండాలంటే మనం ముంచు ఏదైనా చేసుకోవాలి ఎందుకంటే గ్రహణం అనేది అటువంటి ఇంపాక్ట్ వస్తుంది మన ప్రపంచంలో పొద్దున్న లేస్తే ఇవాళ మనం చూసే వార్తలు ఎప్పుడు కని వినరిగిన వార్తలు చూస్తున్నాం ఎప్పుడైనా విను వినుంటామో మనం విను ఎందుకంటే ఒక్కొక్క కార్యక్రమాలు ఒక్కొక్క దా ఒక్కొక్క ప్లేస్లో పవిత్రమైన ప్లేస్ అనుకుంటే అది దారుణంగా చూపిస్తున్నారు ఒక భార్య బంధాన్ని వ్యతిరేకంగా చూపిస్తున్నారు వ్యతిరేకంగా జరిగే విన్నాం అసలు భార్యలు చంపడం ఏంటి అనేది అందరికీ వింటున్నాం ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి వింతలు విశేషాలు ఎందుకు జరుగుతున్నాయి మనకి ఈ వింతలు అన్నీ అంటే గ్రహస్థితి గోచారీత బాలేదు మానసికమైన పరిస్థితులు ఎవరికి బాగాలేవు మానసికంగా వాళ్ళు ఏ వాళ్ళు చూస్తున్నారో వాళ్ళు ఎందుకు చేసుకుంటున్నారో అలా చేశారో అనేది చెప్పలేం వాళ్ళ జాతకంలోనే తెలుస్తుంది ఈ జాతకంలో వీళ్ళకి ఒక మానసికమైన బాధ ఉందండి ఈ బాధ నుంచి మనం బయటపడే ముందు అని చెప్తే దాన్ని చేస్తారు చాలా మంది ఏంటంటే పెళ్ళికే జాతకం చూపించుకుంటారు ఏదో ఏదైనా ఇల్లు కట్టుకుంటే దాన్ని చూపిస్తారు అంతేగాని అసలు మనిషి పన్నెండేళ్ళు వచ్చిన తర్వాత ప్రతి మనిషి జాతకాన్ని చూపించుకోవాలి ఈ మా అబ్బాయి ఏం చదువుతారు లేదా మా అమ్మాయి ఏం చదువుతుంది ఏదన్నా దాంట్లో చెప్పేయచ్చు వాళ్ళకి మీ అమ్మాయికి ఇంత ధైర్యం ఉంది ఈ ధైర్యం దగ్గర చదివించండి మీ అమ్మాయికి ఇంత యోగం ఉంది ఈ యోగం ప్రకారం మీరు పంపించండి అలా లేకుండా ఎప్పుడో కష్టం వస్తే ఆ కష్టం వచ్చినప్పుడు ఆ పేపర్లు తీసుకెళ్ళి చూపిస్తారు అది కూడా ఏంటి గోచార ఫలితాలు విని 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 తర్వాత వెళ్తారు గోచారానికి గృహస్థితికి మనకి సంబంధం లేదు గోచార ఇచ్చే వచ్చే ఫలితాలు ఎప్పుడు కూడా ముప్పై శాతం పనిచేస్తుంటుంది కొంతమంది పది శాతం పనిచేస్తుంది ఇది జాతక బ్రహ్మాండం ఉందనుకోండి ఇది పది శాతం పనిచేస్తుంది అప్పుడు దీని నుంచి ఏ ఇబ్బంది ఉంటుంది కాకపోతే దీని ఇంపాక్ట్ ఉంటుంది ఇవాళ మీకు దెబ్బ తగులుతుంది అని చెప్పా చెప్పాం మనం జాతకంలో యాక్సిడెంట్ అవుతుంది చెప్పాం అవుతుంది ఎలా అవుతుంది అనేది మనం చూసుకుంటే జాతకంలో మనకి యోగం బాగుంది యాక్సిడెంట్ అవుతుంది చిన్న గీరికి పోతుంది ఇంత బ్లడ్ కనిపిస్తే రక్తం కనిపిస్తుందా అయిపోయింది అదే జాతకంలో యోగం బాగాలేదు పడ్డాము మొత్తం ఫ్రాక్చర్ అయింది చేయి మొత్తం కట్టేసారు కనీసం ఒక వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి చేయి తీయడం లేదు లేదా ఏదో ఆపరేషన్ చేయాల్సి వచ్చింది ఇవన్నీ జాతకంలో వస్తాయి గోచారంలో రావు ఓవరాల్ గా తులారాశి వాళ్ళ పరిస్థితి సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా బాగా వివరించారు ధన్యవాదాలు నమస్తే అమ్మా శ్రీమాతరే నమ